నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో బ్యాటరీలను చోరీ చేస్తున్న రెండు ముఠాలలోని నలుగురు సభ్యులను అదుపులోకి తీసుకున్నట్లు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. వారి వద్ద నుండి 17 నేరాలకు సంబంధించిన 7.18 లక్షల విలువ చేసే 100 బ్యాటరీలు, ఒక ట్రాలీ ఆటో, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి శుక్రవారం సాయంత్రం 6 గంటలకు నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వరుసగా నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో బ్యాటరీల దొంగతనాలకు పాల్పడుతున్న రెండు ముఠాలలోని నలుగురు సభ్యులను మీడియా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా డీఎస్పీ శివరాంరెడ్డి మాట్లాడుతూ, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతూ ప్రభుత్వ పాఠశాలలోని బ్యాటరీలను చోరీ చేస్తున్న రెండు ముఠాలకు సంబంధించిన నలుగురు సభ్యులను అరెస్టు చేసి వారి వద్ద నుండి 17 నేరాలకు సంబంధించి 7.18 లక్షల విలువ చేసే 100 బ్యాటరీలు, ఒక ట్రాలీ ఆటో మరియు రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వారు వివరించారు. జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో పక్క సమాచారంతో నల్గొండ సిసిఎస్ మరియు శాలిగౌరారం పోలీసులు సంయుక్తంగా కలిసి నకిరేకల్ నుండి శాలిగౌరారం మీదుగా హైదరాబాదుకు బ్యాటరీల లోడ్లతో వెళ్తున్న TS 01 UA 2466 number గల అపి ట్రాలీ ఆటోని శాలిగౌరారం గ్రామ పరిధిలోని ఎక్స్ రోడ్లో ఆపి అందులో ఉన్న ఆటో డ్రైవర్తో పాటు మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించగా వివరాలు వెల్లడించినట్లు తెలిపారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పట్టుబడి చేసిన పోలీసు సిబ్బందిని డీఎస్పీ శివరాం రెడ్డి అభినందించారు.
వాళ్ళని కూడా ముందర రండి.
ఆపేసి అంతే.
జనార్దన్ అన్న, కొంచెం వెనక పెట్టుకో ప్లీజ్. ముందుకేసుకోనా?
పెద్దలు ఎస్పీ గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి డిఎస్పీలకి, పోలీస్ బృందం అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ నమస్కారం సార్. ముఖ్యంగా పాఠశాలలో ఐఎఫ్పి ఇంటరాక్టివ్ బ్లాక్ ప్యానల్, అది చాలా విలువైనటువంటి ప్యానల్. అది దాని కనెక్షన్ అనేది బ్యాటరీస్ చాలా ఉపయుక్తంగా ఉండేవి. చాలా సందర్భంలో మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇవి దొంగతనం జరిగింది అని చాలా సందర్భంలో పేర్కొన్న సందర్భంలో మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము సంబంధిత పోలీస్ వాళ్ళకి మీరు ఫిర్యాదు చేసి వాటి ద్వారా రికవర్ చేయమని పేర్కొనడం జరిగింది. మరి ఈ రికవరీ చేసినటువంటి పోలీస్ బృందానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారు శరత్ చంద్ర పవార్ గారు, అదేవిధంగా ఆ టీం లీడర్కి, వాళ్ళతో ఉన్నటువంటి మెంబర్స్కి, అదేవిధంగా సపోర్ట్ చేసినటువంటి మరి ఇంతకుముందు డిఎస్పీ గారు ఫోన్ చేసి మీ పాఠశాలలో మీకు బ్యాటరీస్ మీకు దొరికినాయని చెప్పిన చాలా హ్యాపీ అనిపించింది. చాలా thank you sir. ఎందుకంటే ఇవి గవర్నమెంట్ పిల్లలకి స్మార్ట్ క్లాస్ రూమ్లో పెట్టి వాళ్ళ స్మార్ట్ కూడా ఒక మంచి విద్యా బోధన.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గవర్నమెంట్ స్కూళ్ళలో పేద విద్యార్థులకు విద్యను అభ్యసించడానికి, కంప్యూటర్ పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి కంప్యూటర్లు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి బ్యాటరీస్ను అందించడం జరిగింది. ఇది అన్ని స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో డిజిటల్ క్లాసెస్ పరిజ్ఞానాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గత కొంతకాలంగా మన నల్గొండ జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో ఈ హై స్కూళ్ళలో, తర్వాత ప్రైమరీ స్కూళ్ళలో ఏవైతే ఉన్నాయో ఈ బ్యాటరీస్ను రాత్రిపూట గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేస్తున్నారు, చోరీలకు పాల్పడుతున్నారు.
మన నల్గొండ జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ సార్ గారు మాకు నల్లగొండ సిసిఎస్ టీంకు మరి అదేవిధంగా జిల్లా పోలీసు అందరికీ కూడా ఇటువంటి దొంగతనాలు జరగకుండా చూడాలని, వెంటనే టీమ్స్ ఫామ్ చేసి డిటెక్ట్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేమందరము సిసిఎస్ టీం మరియు జిల్లా పోలీస్ సమిష్టిగా అందరూ ఎఫర్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు morning early hours credible information CCS inspector గారు మరియు హెడ్ కానిస్టేబుల్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి వీళ్ళకు సమాచారం రాగా ఈ సిసిఎస్ టీం, అదేవిధంగా శాలిగౌరారం సిఐ గారు కొండారెడ్డి మరియు అదేవిధంగా మన ఎస్ఐ సైదులు, వీరు అందరూ కలిసి జితేందర్ రెడ్డి సిఐ గారి ఆధ్వర్యంలో శాలిగౌరారం ఎక్స్ రోడ్ దగ్గర 5 o'clock ఆ ప్రాంతంలో మార్నింగ్ ట్రాలీ ఆటో ఒకటి వెళ్తుంటే దాన్ని చెక్ చేయడం జరిగింది. పట్టుకొని అందులో కొన్ని బ్యాటరీస్ ఉన్నాయి. అందులో ఇద్దరు వ్యక్తులు గోపవాణి జగన్ మరియు ఆవుల చిన్ని అనే ఇద్దరు వ్యక్తులు, వాళ్ళిద్దరిని పట్టుబడి చేసి విచారిస్తే అందులో ఈ బ్యాటరీలన్నీ కూడా స్కూళ్ళలో దొంగతనం చేసామని కన్ఫెస్ చేయడము, వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారని చెప్తే అక్కడ ఆ సమాచారాన్ని ఇమీడియట్లీ నకిరేకల్కి చెందినటువంటి ఎస్హెచ్ఓ రాజశేఖర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, అక్కడ ఆయన ఇమీడియట్లీ గోపికృష్ణ ఎస్ఐ గారిని డిప్యూట్ చేయడము, వారు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నకిరేకల్ పట్టణంలో ఉన్నటువంటి ఆకుల సంజీవ, నాగిల నాగరాజు అని చెప్పేసి ఆ ఇద్దరు నేరస్తులను పట్టుకొని వాళ్ళ దగ్గర కూడా కొన్ని బ్యాటరీలు ఇమీడియట్లీ సీజ్ చేయడం జరిగింది. వీరందరి దగ్గర దాదాపు ఈ నేరస్తుల దగ్గర, నలుగురు నేరస్తుల దగ్గర 100 బ్యాటరీలను సీజ్ చేయడం జరిగింది. 100 బ్యాటరీలు వాటి విలువ దాదాపు 7,18,000 రూపాయలు ఉంటుంది. ఈ నేరస్తులను విచారిస్తే వీళ్ళు వాళ్ళ విచారణలో 17 నేరాలు ఒప్పుకున్నారు. ఆ 17 కూడా నల్లగొండ మరియు సూర్యాపేట జిల్లాలో ఉన్నాయి. నల్లగొండ జిల్లాలో కట్టంగూరు, శాలిగౌరారం, కేతపల్లి, నకిరేకల్, తిప్పర్తి, మాడుగులపల్లి మండలాల్లో ఉన్నటువంటి వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి స్కూళ్ళలో దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట రూరల్, చివ్వెంల, ఆత్మకూర్ ఎస్, అర్వపల్లి మండలాల పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళలో దొంగతనం చేయడం జరిగింది. ఇవన్నీ దాదాపు 17 నేరాలను అంగీకరించారు వీళ్ళు. వీళ్ళు గతంలో కూడా నల్గొండ జిల్లాతో పాటు సూర్యాపేట మరియు మహబూబాబాద్ జిల్లాలో కూడా అరెస్ట్ అయ్యి బెయిల్ పైన వచ్చారు. బెయిల్ పైన వచ్చి కూడా మళ్ళీ వీళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకోకుండా అదేవిధంగా దొంగతనాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళను పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ప్రస్తుతము కోర్టుకు హాజరుపరుస్తున్నాము. వీరితో పాటు వీళ్ళు ఈ రెండు ముఠాలుగా ఫస్ట్ ఏదైతే శాలివారం దొరికిరో వాళ్ళు దాదాపు 10 మంది నేరస్తులు, ఇంకా 10 మంది నేరస్తులు పరారున్నారు వీళ్ళిద్దరితో పాటు. ఆ 10 మందిలో ఆరుగురు మహిళలు కూడా ఉన్నారు. అదేవిధంగా నకరికల్లో దొరికినటువంటి ఇద్దరు ఆవుల సంజీవ, నాగెల్లి నాగరాజుతో పాటు ఇంకో నలుగురు మహిళలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా నకిరేకల్ పట్టణానికి చెందినవారు. వీళ్ళందరినీ కూడా పట్టుకున్నందుకు మా సిసిఎస్ సిఐ గారు జితేందర్ రెడ్డి గారిని, మరియు అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, తర్వాత లింగారెడ్డి, శ్రీధర్ రెడ్డి, సిసిఎస్ సిబ్బంది అందరినీ, మరియు అదేవిధంగా ఇక్కడ నకిరేకల్ అండ్ శాలివారం సిఐలు, ఎస్ఐలు వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు.